నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొనాలని ప్రభుత్వం సూచించడంతో ఈరోజు తడ మరియు సూళ్లూరుపేటలో జరిగిన ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవెల విజయశ్రీ పాల్గొని పెన్షన్దారులకు తన చేతుల మీదుగా పెన్షన్ అందజేశారు. అనంతరం ఆమె కొండూరు పంచాయతీలో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వేనాటి శ్రీకాంత్, తడ మండల పార్టీ అధ్యక్షులు మురళీరెడ్డి, కొండూరు శ్యాంప్రసాద్ రెడ్డి, సర్పంచి వాటంబేటి శ్రీలక్ష్మిలు, వెంకటయ్య, సుబ్రహ్మణ్యంలు పాల్గొన్నారు.
గారు కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసిన మండల అధ్యక్షులు.